Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మన యువరాణి చామంతి పుట్టినరోజు కారణంతో ఇక చంద్రిక పాయసం చేస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ వచ్చి చందు చందు ఒక్కసారి బయటికి రా అని చెప్పి తన్ని బయటికి తీసుకుని వస్తారు. ఏమైంది చిన్నబాబు అనగానే, ఈరోజు నా చామ్ పుట్టినరోజు, అందుకే తన కోసం మంచి డ్రెస్ కొన్నాను, ఇదిగో ఈ డ్రెస్ తనకి ఇవ్వు, నువ్వు ఇచ్చానని చెప్పు చందు అనగానే, అమ్మో అమ్మగారికి తెలిస్తే బాగోదు చిన్నబాబు అనగానే, అలా అయితే నాన్న కొన్నాడని చెప్పు, అప్పుడు చామ్ ఖచ్చితంగా తీసుకుంటుంది అనగానే, సరే బాబు అని చెప్పి చంద్రిక ఆ డ్రెస్ తీసుకొని చామంతి దగ్గరికి వస్తుంది. అత్త నన్ను ఆశీర్వదించు అనగానే, నీకు ఆశీర్వాదం కావాలంటే ముందు ఈ డ్రెస్ వేసుకో అని అంటుంది చంద్రిక. అత్త ఈ డ్రెస్ నాకెందుకు కొన్నావు అనగానే, నేను కొనలేదు, అయ్యగారు కొన్నారు, నువ్వు డబ్బులు ఇస్తే తీసుకోవటం లేదని అయ్యగారు అభిమానంగా ఈరోజు నీ పుట్టినరోజని కొన్నారు అనగానే, అవునా, అయ్యగారికి నేనంటే ఎంత అభిమానమో, తప్పకుండా ఈ డ్రెస్ వేసుకుంటానత్తా అని చెప్పి ఇక చామంతి ఆ డ్రెస్ వేసుకొని బయటికి వస్తుంది. శ్యామల అలాగే చంద్రిక తన వైపు ప్రేమగా చూస్తారు. ఇప్పుడైనా ఆశీర్వాదం ఇవ్వండి అనగానే, ఇస్తాను ఇస్తాను, పాయసం చేశాను, ఖచ్చితంగా ఆ పాయసం తిన్నాక ఆశీర్వదిస్తాను అని అంటుంది చంద్రిక. అత్త ఈరోజు లా కాలేజీకి సెలవు కదా, అందుకే నాన్న దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, సరే వెళ్దు గాని అని చెప్పి చంద్రిక లోపలికి వస్తూ ఉంటే ఇదంతా రోజా వినేస్తుంది. ఓ ఈరోజు చామంతి పుట్టినరోజు కదా, ప్రేమగా ప్రేమ్ డ్రెస్ కొనిచ్చి ఇప్పుడేమో ఆ చంద్రిక చేతికిచ్చి ఎవ్వరూ ఇవ్వనట్టు ఇక బిల్డప్ ఇస్తారన్నమాట, ఇది అత్తయ్యకి చెప్తే సరిపోతుంది కదా అని చెప్పి ఇక రోజా రమాదేవికి ప్రేమ్ డ్రెస్ కొనిచ్చాడని చెప్పేస్తుంది. ఒక్కసారిగా రమాదేవికి కోపం వస్తుంది. అంటే నాకు తెలియకుండా తన పుట్టినరోజుకి డ్రెస్ కొనిస్తాడా? ఈరోజు తన పుట్టినరోజు కాదు, తన కంటిలో కన్నీళ్లు రావాలి అని చెప్పి రమాదేవి కోపంగా ఇక గార్డెన్లోకి వస్తూ ఉంటుంది. ఇక చామంతి చక్కగా డ్రెస్ చేసుకోవడంతో ఇటువైపు ప్రేమ్ చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక గార్డెన్లో హర్షవర్ధన్ పేపర్ చదువుకుంటూ ఉండగా చంద్రిక అలాగే శ్యామల ఇద్దరు చామంతిని తీసుకుని వస్తారు. చామంతి ఏంటమ్మా అనగానే, అయ్యగారు మీ ఆశీర్వాదం కావాలి అని చెప్పి ఇక కాళ్ళని మొక్కుతూ ఉంటే, ఈరోజు నీ పుట్టినరోజు కదమ్మా అని అంటారు. అవునయ్య గారు అని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది చామంతి. ఒసే చామంతి, నీకెప్పటికీ బుద్ధి రాదు సిగ్గురాదు అని అంటుంది రమాదేవి. రమా ఏం మాట్లాడుతున్నావు? ఈరోజు చామంతి పుట్టినరోజు కదా, తన్ని ఈరోజు ఎందుకు తిడుతున్నావు అని అంటారు హర్షవర్ధన్. హర్ష, ఇప్పుడు ఒక నిజం చెప్పనా? ఇది వేసుకున్న డ్రెస్సు దీనికి ఇదిగో మన ప్రేమ్ కొనిచ్చాడు. కానీ దీనికి మాత్రం ప్రేమ్ మీద ఎటువంటి భావం ఉందో నాకు అవసరం లేదు. కానీ మన పరువు తీయడం కోసమే మన ఇంటికి వచ్చింది. నువ్వేమో ఇది పెద్ద చదువుల సరస్వతిని ఇంటికి తీసుకొచ్చావు. రేపటి నుండి పెళ్లి కార్డులు పంచాలి హర్ష. ఇప్పుడు ఇలాంటి డ్రెస్సులు వేసుకొని ప్రేమ్తో చెట్టా పట్టాలేసుకుని తిరగాలనుకుంటుంది ఈ పని మనిషి అనగానే, ఆపురమా ప్రేమ్, ఈ డ్రెస్ నువ్వు కొన్నావా అనగానే ఇంతలో చంద్రిక, లేదమ్మా లేదు, చిత్రావతమ్మ చామంతికి ఈ డ్రెస్ పంపించారు అని చెప్పి అంటుంది చంద్రిక. ఒక్కసారిగా రమాదేవికి షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. ఏంటి చిత్రావతమ్మ అనగానే, అవునమ్మా, ఈరోజు చామంతి పుట్టినరోజని తెలుసుకొని ఈ డ్రెస్సుని చిత్రావతమ్మ కొనిచ్చారు. అలాగే ఈ విషయం మీకు చెప్పనందుకు నన్ను క్షమించండమ్మా అని అంటుంది చంద్రిక. ఇక చామంతి, అమ్మా ఈరోజు నా పుట్టినరోజు, కానీ మీరు నన్ను ఏడిపించాలని అనుకుంటున్నారు. మీకు దండం పెడతాను. ఒక్క విషయం నేను నిజం చెప్తాను. చిన్నబాబు విషయంలో నేనెప్పుడు తప్పుగా ప్రవర్తించను. కానీ ఈరోజు నా పుట్టినరోజు కాకపోయినా కారణాలు తెలియకుండా నన్ను ప్రతిసారి అవమానిస్తున్నారు. అది మీకే మంచిది కాదమ్మా అని అంటుంది. ఏ, నాకు నీతులు చెప్పాలనుకుంటున్నావా? నీకు ఎంత ధైర్యం అనగానే, నీతిగా ఉండే వాళ్ళకి ఖచ్చితంగా నీతులు చెప్పక్కర్లేదమ్మా. మీరు ఇలా అంటే అలా నన్ను కొడుతున్నారు, కానీ నేను చాలా బాధపడుతున్నాను. కానీ ప్రతి దెబ్బకి నేను ఏదో ఒకరోజు మీకు సమాధానం చెప్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి. ఇక హర్ష రమాదేవికి అంటారు, చూసావా, పిల్లిని కూడా ఇంట్లో పెట్టి కొడితే పులిలా తయారవుతుంది. చామంతి నీతి నిజాయితీ ఆత్మవిశ్వాసానికి పెట్టింది పేరు. తన గురించి నువ్వు చాలా తక్కువగా ఆలోచిస్తున్నావు రమా. నువ్వు తక్కువగా ఆలోచించకుండా ఉంటే మంచిది. రమాదేవి హర్షవర్ధన్ మాటలకి అలాగే చామంతి మాటలకి చాలా అంటే చాలా కోపం వస్తూ ఉంటుంది. అంటే నీతిగా నేను లేనని కావాలనే చామంతి అంటుందా? ఒకవేళ హర్షకి నా గత చరిత్ర తెలిసిందా? ఎప్పటికీ తెలియకూడదు. వేణుగోపాల్తో రవణమ్మకి పెళ్ళయింది, కానీ ఒక బాబు కూడా నాకు పుట్టాడు కదా, వాడే అరుణ్.
హర్షాన్ని లైన్లో పెట్టి హర్షవర్ధన్కి నేను దగ్గరయ్యి ఆ చంద్రికతో విడదీసేసి నా అరుణ్ణి ఇంటికి వారసుణ్ణి చెయ్యాలనుకున్నాను. కానీ ఆ చంద్రికకి ప్రేమ్ పుట్టాడు కదా, చిన్నబాబు పుట్టాడు కదా, ఆ చిన్నబాబు కూడా నా కొడుకే అని చెప్పి ఇక హర్షకి ఆ చంద్రికకి నమ్మించాను. ఇప్పుడు అసలైన వారసుడు చిన్నబాబు ప్రేమే. కానీ వాణ్ణి కూడా నేను ఖచ్చితంగా చంపేస్తాను. నా కొడుకు అరుణ్ణి ఏకైక వారసుణ్ణి చేస్తాను. అప్పుడే కదా ఈ రమాదేవి ప్రేమగా నటిస్తూ గొంతులు కొయ్యగలదు. ప్రేమ్, నీ చావు త్వరలో రాబోతుంది. నిషాకి అన్యాయం చేస్తాను అనుకుంటున్నాను, కానీ ఇటువైపు ఈ ఇంటికి వారసుణ్ణి నా కొడుకుని చేస్తాను. కానీ ఆ లెటర్లు అలాగే నా పెళ్లి పత్రిక ఎవరు పంపించుంటారు, వాళ్ళని వెతికి పట్టుకోవాలి అని చెప్పి ఇక రమాదేవి అక్కడి నుండి తన గత చరిత్ర అంతా ఒక్కసారి గుర్తు చేసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక్కడ చంద్రిక కొడుకు ఏకైక వారసుడు ప్రేమని మనకి త్వరలో తెలియబోతుంది. అసలు హర్షవర్ధన్ చంద్రిక జీవితంలోకి రమాదేవి ఎలా వచ్చింది? అసలు చంద్రిక ఇంటి పని మనిషి ఎలా అయింది? అసలు చంద్రిక ఎవరు? చామంతికి చంద్రికకి ఉన్న సంబంధం ఏంటి? అసలు వాళ్ళిద్దరూ ఎవరు అన్నది త్వరలో రాబోతూ ఉంది. అలాగే వాళ్ళిద్దరూ ఎవరు అన్నది కూడా నేను లాస్ట్లో చెప్తాను. ఇది ఇలా ఉండగా చామంతి బాధపడుతూ ఉంటే చంద్రిక అంటుంది, చామంతి నువ్వు బాధపడద్దు, శ్యామల నువ్వు రెడీ అవ్వు, అలాగే రామచంద్రయ్య అయిన మీ నాన్నని కలిసి అలాగే నీకు చిత్రావతమ్మ రమ్మన్న ప్లేస్కి రావాలి అని అంటుంది చంద్రిక. అత్త, చిత్రావతమ్మ జమీందారు, కానీ నన్నెందుకు ఇంతగా ఇంతగా చూసుకుంటున్నారు అని అంటుంది చామంతి. అవన్నీ త్వరలో తెలుస్తాయి, ముందు అర్జెంటుగా చిత్రావతమ్మని మీ నాన్నని కలవాలి అని అంటుంది చంద్రిక. ఇక చంద్రిక, శ్యామల అలాగే చామంతి జైలుకి వస్తారు. అక్కడ చిత్రావతమ్మ ఉంటారు. చిత్రావతమ్మ ఆశీర్వాదం తీసుకుంటుంది చామంతి. ఇటువైపు రామచంద్రయ్య తన కూతుర్ని చూసి మురిసిపోతారు. అమ్మ, నిన్ను చూస్తూ ఉంటే నాకు కడుపు నిండిపోతుంది. నేను జైల్లో ఉన్నట్టు నాకు అనిపించడం లేదు, స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది. నా కూతురు లా చదువుతుంది, కేసు గెలుస్తుంది. శ్యామల, నీకింకేమీ భయం లేదు, నా కూతురు బయటికి తీసుకొచ్చేస్తుంది అని అంటారు రామచంద్రయ్య. నాన్న, నన్ను ఆశీర్వదించండి, మీరే తప్పు చేయలేదు. మీకున్న బుద్ధులు అంటే మీరు ఎప్పుడు న్యాయం కోసం పోరాడతారు, రాజవంశాన్ని నిలబెట్టాలనుకుంటారు. అందుకే మీ రక్తాన్ని కాబట్టి నేను కూడా అదే కోవకి చెందుతున్నాను అనగానే నా రక్తానివి నువ్వు కాదమ్మా, నువ్వు రాజవంశానికి చెందిన యువరానివి. నిన్ను కంటికి రెప్పలా నేను చిత్రావతమ్మ కాపాడుకుంటున్నాము. ఆ నిజం చెప్పాల్సింది ఖచ్చితంగా రోజు రాబోతుంది అని అనుకుంటారు ఇక రామచంద్రయ్య. ఇక చిత్రావతమ్మ రామచంద్రయ్యకి చెప్తుంది, రామచంద్రయ్య నువ్వు బాధపడద్దు, సంతోషంగా ఉండు. నీ కూతురు చామంతి లాయర్ అవుతుంది, నిన్ను న్యాయంగా బయటికి తీసుకొస్తుంది. నువ్వు మా కుటుంబానికి చేసిన మేలుని ఎప్పటికీ మర్చిపోలేము అని అంటుంది చిత్రావతమ్మ. ఇక చిత్రావతమ్మ, చంద్రిక అలాగే చామంతి ముగ్గురు ఇక జైలు నుండి బయటికి వస్తారు. ఎదురుగా ప్రేమ్ కనిపిస్తారు. ప్రేమ్ బాబు మీరెందుకొచ్చారు అనగానే ఇక చిత్రావతమ్మ బాబు నువ్వు అనగానే నమస్కారం పెట్టుకుంటారు. అమ్మ ఈరోజు చామ్ పుట్టినరోజు, మీతో పాటు నేను ఉంటాను. చామ్ నా పైన కోపంగా ఉంది. చందు నువ్వైనా చెప్పు, ఎందుకంటే నా పుట్టినరోజును ఎవరూ పట్టించుకోకపోయినా చామ్ నా కోసం అనాథాశ్రమానికి వచ్చి అక్కడ అందరి పిల్లల ఆకలి తీర్చింది. అలాంటి చామ్ పుట్టినరోజుని నేను ఇలా ఇలా ఎందుకు జరుపుతాను అనగానే, చిన్నబాబు మీరు ఈరోజు నన్ను సంతోషంగా ఉంచాలనుకుంటున్నారా లేదా అనగానే, చామ్ నీ సంతోషమే నా సంతోషం అని అంటారు. చూడు చామంతి, ప్రేమ్ నీ గురించి ఇంతగా చెప్పినప్పుడు తన కోరికని ఎందుకు నువ్వు తీర్చవు అనగానే, వద్దమ్మా ఇంట్లో రమ అమ్మ అనగానే, ఈరోజు ఎవరి గురించి పట్టించుకోవద్దు, నీకు నచ్చిన పనులు నువ్వు చెయ్యాలి, రారా అని చెప్పి చిత్రావతమ్మ, చంద్రిక అలాగే ప్రేమ్ చామంతిని ఒక గుడికి తీసుకుని వస్తారు. గుడిలో అన్ని అభిషేకాలు చేయిస్తారు చిత్రావతమ్మ. దాని తర్వాత అన్నదానం చేసి చామంతి ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదం కోరుకుంటుంది అని చెప్పి ఇక చామంతితో పంతులు గారికి ఇక పెద్ద హోమం పెట్టి ఇక తన ఆశీర్వాదాలు లభించినట్టు చేస్తుంది చిత్రావతమ్మ. చామంతికి ఏమీ అర్థం కాదు. ప్రేమ్ మాత్రం చాలా సంతోషపడతారు. నా చామ్కి ఈ చిత్రావతమ్మ తోడుగా ఉన్నారు, నిజంగా ఈరోజు యువరాణిలా ఉంది అని చెప్పి అనుకుంటారు ప్రేమ్. చంద్రిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. చామంతి అలాగే ఇటువైపు ప్రేమ్ అందరి పిల్లలకి బట్టలు ఇస్తూ భోజనం పెడుతూ ఉంటారు. ఇక చంద్రిక చాలా సంతోషపడుతూ, చంద్రిక నీ మేనకోడల్ని నువ్వు కంటికి రెప్పలా చూసుకుంటున్నావు, కానీ ప్రేమ్ తనని ఇష్టపడుతున్నాడా అని అంటుంది చిత్రావతి. అవునమ్మా, నేనే మీకు ఉత్తరాలు రాశాను. చామంతిని ఆ రమాదేవి టార్చర్ చేస్తుంది. చామంతి ప్రేమ్ మనసారా ప్రేమించుకున్నారు, కానీ వాళ్ళిద్దరినీ విడదీయాలని నిషాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. వాళ్ళిద్దరి ప్రేమని మనం గెలిపించాలమ్మా, నా మేనకోడలి ప్రేమని నేను గెలిపించాలి అనగానే, అయ్యో చంద్రిక, నువ్వు ఇంటి పని మనిషిగా ఉన్నావు, కానీ నువ్వు కుమారవర్మ చెల్లెలవని నాకు తెలుసు కదా. నిన్ను అలాగే చామంతిని కాపాడుకునే బాధ్యత మా అన్నగారు రాజావారు నాకు అప్పగించారు. వాళ్ళని చంపిన వాళ్ళని నేను వదలను, అలాగే సాక్ష్యాలు పట్టించుకుంటాను. ఆ రమణమ్మ ఏదో ఒకటి చేస్తుందని నాకు తెలుసు. అందుకే రమణమ్మ గత చరిత్ర మరోసారి రమణమ్మకి తెలిసేలా ఉత్తరం రాశాను. అలాగే ప్రేమ్ నిషా పెళ్లిని ఆపి చామంతి ప్రేమ్ పెళ్లిని మనమే చెయ్యాలి అనగానే, అలాగే ఆయనకి కూడా విషయం చెప్పాలమ్మా అని అంటుంది చంద్రిక. హర్షవర్ధన్తో నేను మాట్లాడతాను. నిషాకిచ్చి పెళ్లి చేయాలనుకున్న రమణమ్మ ఆశ ఖచ్చితంగా నీరు కారిపోతుంది. వాళ్ళిద్దరూ చిలక గోరింకల్లా ఉన్నారు. అలాగే ఇద్దరి మనసు చాలా పవిత్రమైనది. ఇలాంటి ప్రేమలు ఎక్కడో గాని చూడము. ఇద్దరూ విడిపోతారు, లేకపోతే అపార్థం చేసుకుంటారు. కానీ ఒక చామంతి యువరాణి అని తెలియకపోయినా తన ప్రేమికురాల్లాగా తన కోసం ఇంత చేస్తున్నా ప్రేమ్ని చామంతిని కలవకపోతే మనం ఇప్పటిదాకా చేస్తున్న పనులన్నీ వృధా అవుతాయి చంద్రిక అని అంటారు చిత్రావతి. ఇక చంద్రిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి వాళ్ళిద్దరి గురించి మనం ఖచ్చితంగా పట్టించుకోవాలమ్మా, మనం ఏమైనా పర్వాలేదు అని అంటుంది. అయ్యో చంద్రిక, ఎందుకు ఏమైనా అవుతావు? నిజాలు తెలిసే రోజు రాబోతున్నాయి. ప్రేమ్ అలాగే చామంతి ఒకటి కాబోతున్నారు. హర్షవర్ధన్కి అసలైన రమణమ్మ నిజస్వరూపం తెలియబోతుంది. మీకు నేను అండగా ఉంటాను. అప్పటిదాకా ఈ విషయాలన్నీ ఎవరికీ తెలియకూడదు అని అంటుంది చిత్రావతి. తప్పకుండా అని అంటుంది ఇక చంద్రిక. చామంతి ప్రేమ్ అన్నదానం చేసి ఇక చిత్రావతమ్మ దగ్గరికి వస్తారు. ఇద్దరు ఆశీర్వాదం తీసుకోండి అనగానే, అమ్మ చిన్నబాబు ఎందుకు, నేను తీసుకుంటాను అనగానే, లేదమ్మా ఇద్దరం కలిపి తీసుకుంటాము అని చెప్పి అనగానే ఇక ఇద్దరికి ఆశీర్వాదం ఇస్తూ ఉంటారు చిత్రావతి. మీ ఇద్దరు ఇలాగే సంతోషంగా సుఖంగా త్వరలో భార్యాభర్తలు కావాలి అనగానే ఒక్కసారిగా చామంతి ఉలిక్కి పడుతుంది. ఇక ప్రేమ అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.